హలో అండి, ఓం శ్రీ హనుమతే నమః. భక్తులారా, ఈరోజు మనం శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో జరిగే పవిత్రమైన ఉత్సవాలను మీ ముందుకు తీసుకువస్తున్నాను. ఈ దివ్యక్షేత్రంలో ఈరోజు అమ్మవారు కాత్యాయని అమ్మవారిగా అలంకరించి భక్తులకు దర్శనమిచ్చారు. సుబ్రహ్మణ్య శక్తి స్వరూపిణి అయిన కాత్యాయని అమ్మవారు మహాదేవి అవతారాల్లో ఒకరు. అమ్మవారి దర్శనం దరిద్రాన్ని తొలగించి భక్తులకు మనసు శాంతిని, కుటుంబానికి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ప్రతి ఉదయం భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ ఆలయానికి చేరుకొని పూజల్లో పాల్గొంటారు. ఈరోజు ఉదయం ప్రత్యేకంగా కుంకుమ పూజలు నిర్వహించబడ్డాయి. స్త్రీ భక్తులు ఎక్కువగా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందారు. కుంకుమ అంటే శుభం, మంగళం, శక్తి. ఈ పూజల్లో పాల్గొనటం వల్ల సౌభాగ్యం, ఆరోగ్యం, సంతోషం కలుగుతున్నాయని విశ్వాసం ఉంది. సాయంకాలం వేళలో దేవాలయం మరింత భక్తి పరవశంతో నిండిపోయింది. అమ్మవారికి బంగారు పువ్వులతో ప్రత్యేక అర్చన జరిగిందండి. బంగారు పువ్వులు సౌభాగ్యం, మహిళకు ప్రతీక. ఆ పువ్వుల్లో అమ్మవారిని అలంకరించడం అంటే భక్తులు హృదయాల్లో ఉన్న శక్ శ్రద్ధ, విశ్వాసానికి ప్రతిబింబం. తరువాత అత్యంత పల్ల ఈ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో ఈరోజు అమ్మవారు నాలుగవ అవతారంగా కాత్యాయని అమ్మవారిగా దర్శనమిచ్చారండి. ఉదయము కుంకుమ పూజలు భక్తి పరవశంగా జరిగాయండి. సాయంకాలము అమ్మవారికి బంగారు పువ్వులతో అర్చన జరగక పల్లకి సేవ మరియు కోలాటాలు మహోత్సవంగా నిర్వహించబడ్డాయండి. చివరగా పూజారులు ఆరగింప సేవ చేయగా భక్తులు ఆనందభరితంగా అమ్మవారి దివ్యకృపను పొందారండి. జై శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారికి జై. శ్రీ కాత్యాయని అమ్మవారికి జై. ఈ దేవాలయంలో శివాలయము, ప్రసన్నాంజనేయ స్వామివారు మరియు సుబ్రహ్మణ్య స్వామివారు, గణపతి దేవుడు మరియు నవగ్రహాల దేవుళ్ళు హోమాలు అన్నీ జరుగుతాయండి. ఒకసారి వీలైతే ఈ టెంపుల్కి వచ్చి మీరు దర్శనం చేసుకోగలరని కోరుకుంటున్నానండి. ఒకసారి వీలైతే అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఈ టెంపుల్కి వస్తూ ఉంటేనండి మనసు ప్రశాంతంగా ఉంటుందండి. రేపు కూడా శుక్రవారం అండి. రేపు అమ్మవారిని మహాలక్ష్మి అమ్మవారుగా అలంకరిస్తారండి. రేపు కూడా మీకు అన్ని విషయాలు అప్డేట్ ఇస్తూ ఉంటానండి. ఓకేనండి. జై బోలో కాత్యాయని అమ్మవారికి జై.